Hey guys, welcome back to our channel.
ఏ ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
పైకిలే కనిపిస్తలేవు, పొట్టిగా ఉన్నావు కదా.
నేను హర్టు ఫీల్ అయ్యాను, బొంగుమూతి పెట్టుకున్నాను.
ఇవాళ బ్లాగ్ వచ్చేసి మా వైఫ్ వాళ్ళ ఫేవరెట్ హీరో మూవీకి వెళ్తున్నాము, విష్ణు.
అట్లా వెయ్యొద్దు అలా.
మరి
అది చాలా white.
So let's get started.
మన షో అయితే సిక్స్కి ఉంది. నేను let's get started ఫోర్కి చెప్పాను. టూ అవర్స్ అవుతుంది, ఇంకా స్టార్ట్ అయితే అవ్వలేదు ఫ్రెండ్స్. ఫైనల్గా ఒక టూ అవర్స్ తర్వాత మన సమయం రానే వచ్చింది. స్టార్ట్ అయితే అయిపోయినాం. ధూమ చాలే అనుకుంటూ రోడ్డు పైకి అయితే ఎంటర్ అయిపోయినాం. ట్రాఫిక్ లేదు, ఇవాళ సండే కదా, చాలా ప్రశాంతంగా ఉంది. కానీ కొంచెం ట్రాఫిక్ ఉంది.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
మనం ఇప్పుడు స్కూటీ పైన అయితే వెళ్తున్నాం గాయస్, ఎందుకంటే నా బుల్లెట్ మా ఫ్రెండ్ గారు తీసుకుపోయిండు షో చేయడానికి. అంత పర్టికులర్గా నేను స్కూటీ పైన వెళ్తున్నాను ఎందుకు చెప్తున్నా అంటే, మా వైఫ్ అప్పటి నుంచి ఏడిపిస్తుంది, నువ్వు ఏనుగు పిల్లలు ఎక్కున్నావు, అది ఎలుక పిల్లలు ఎక్కువ ఉంది అని. మన డెస్టినేషన్ వచ్చేసి చంద్రముఖి లక్ష్మీ కళా థియేటర్.
చాలా సెకలు ఉన్నారా నీలో.
ఇది ఎగ్జాక్ట్గా భరత్ నగర్ మెట్రో స్టేషన్ దాటిన తర్వాత ఉంటుంది. ఇప్పటిదాకా నేను చెప్పిన మాట అయితే క్యాన్సిల్ ఫ్రెండ్స్, ట్రాఫిక్ చాలానే ఉంది.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఇది భరత్ నగర్ మెట్రో స్టేషన్. యాక్చువల్గా ఈ వాల్స్ పైన ఇండియన్ ఆయిల్ అని ఉంటుంది బ్రాండింగ్. సో మా వైఫ్కి ఏం చెప్పినా అంటే మెట్రోస్కి పెట్రోల్ ఇక్కడనే కొట్టించుకుంటారని చెప్పిన, నమ్మింది పిచ్చిది.
బైక్స్ కి కాదు కానీ జోక్ కాదు, మెట్రో మెట్రోకి పెట్రోల్ కొడతారు అక్కడ.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఎట్లనో ఒకలాగా మన థియేటర్ అయితే రీచ్ అయ్యాం ఫ్రెండ్స్. యాజ్ యూజువల్ ఎప్పటిలాగానే ఘోరంగా సిగ్గవుతుంది ఇద్దరికి.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
దెబ్బకి నేను కెమెరా పట్టుకుని నడుస్తున్నాను, అటు సైడ్ నుంచి నడుస్తుంది. ఫస్ట్ టైం నాకైతే ఇంతమంది ముందు రికార్డ్ చేసుకుంటూ పోవడం థియేటర్లో. పోవుడు పోవుడే ఒక బకెట్ అయితే తీసుకొని స్టార్ట్ చేసినాం, ఏదైతే ఇదైతే ఫస్ట్ చేద్దామని.
ఏం చేద్దామంటావు మరి?
సీట్ అయితే సెట్ చేసుకొని కూర్చున్నాము. ఉత్తగానే ఏదో ఒకటి మాట్లాడుతున్నాడు బిల్డప్ కొడుతున్నాం, ఎందుకంటే ప్రొఫెషనల్ బ్లాగర్స్ బయట అట్లనే చేస్తారు కదా. మూవీ స్టార్ట్ అయితే కాలేదు, అప్పుడే సగం బకెట్ ఖాళీ చేసినాం. అట్లుంటుంది మాతోటి. So excited part.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
జుప్ జుప్ ఇంటర్వెల్.
మూవీ అయితే అయిపోయింది గైస్. ఏ మాట కామాట మూవీ మాత్రం బాగుంది, చూడొచ్చు.
రామచంద్ర, ఈడు ఓవర్ యాక్షన్ భరించలేకపో.
మరీ ఎక్కువ నెగిటివిటీ స్ప్రెడ్ అవ్వడం వల్ల పబ్లిక్ టాక్ మిక్స్డ్ వస్తుంది, కానీ నా ఒపీనియన్లో మాత్రం బాగుంది, చూడొచ్చు. ఇప్పుడు మన టాస్క్ వచ్చేసి డిన్నర్ చేయాలి. మా వైఫ్ వాళ్ళ పాత హాస్టల్ పక్కకి ఒక రెస్టారెంట్ బాగుంటుంది అంటే అక్కడికి వెళ్తున్నాం.
Please, no one is here. Will sit there. Favourite hero favourite hero ఎందుకుంటున్నావు అంటే అట్లా అంటే ఏదో కాంట్రవర్సీ లాగా ఉంటుంది అట్లా.
కాంట్రవర్సీ కాదు, నిజంగా నీకు కాదా?
నేను నాకు ఫేవరెట్ కాదు. కాదు.
గట్ల ఎట్లా అంటున్నావు కాదని?
అది అంతలో పెట్టినాం అనుకో, ఇప్పుడు అంటారు.
ఆ, ఎవరు
అవి ట్రోల్ అయినాయి అనుకో, వాళ్ళు చూస్తారు.
కావాలని కామెడీ క్రియేట్ చేద్దామని ట్రై చేస్తున్నా, కానీ ఒక్కటి కూడా వర్కౌట్ అవుతలేదు. ఇలా ఒర్రుకునే గ్యాప్లో మనం ఆర్డర్ ఇచ్చేసిన chicken biryani and egg biryani అయితే వచ్చేసింది. వాటికంటే ముందు థమ్స్అప్ ఓపెన్ చేస్తుంది చూడండి. ఇక తినడం అయితే స్టార్ట్ చేసినాం. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంది. అలా ఈ వీడియో అయితే ఎండ్ అయిపోయింది గైస్. ఓవరాల్గా మూవీ అయితే సూపర్గా ఉంది. ఈరోజు కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఏమన్నా వ్లాగ్లో ఇంప్రూవ్మెంట్స్, సజెషన్స్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. Bye bye.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.